Hey guys, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగు. సాటర్డే రోజు routine vlog, morning routine with preparation vlog కూడా ఇందులోనే యాడ్ అయ్యి ఉంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ అవుతుంది. ఒక హౌస్ వైఫ్గా మన ప్రిపరేషన్ ప్లాన్ని మన కిడ్స్తోని మనం ఎలా ఎంగేజ్ చేసుకుంటూ చదువుకోవాలనేది, నా ప్లాన్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అలాగే ఏం ప్రిపేర్ అవుతున్నాను ప్రజెంట్ అనేది కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన హౌస్ వైఫ్స్ అలాగే మన స్టూడెంట్స్ ఎవరన్నా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కాంపిటేటివ్కి వాళ్ళకు మన వీడియోను షేర్ చేయండి, మోటివేషన్ లాగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ సాటర్డే రోజు స్కూల్ హాలిడే ఇచ్చారు కాబట్టి సో వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు. కొంచెం వర్క్ అనేది లేట్ అయింది. ఇంకా వీళ్ళకు స్నాక్స్ అది చేసి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేసరికి వెళ్ళే వీళ్ళు లేవడం కూడా లేట్ లేచారు. సో వీళ్ళు ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్ ఉండే తను వెళ్ళిపోయాడు కాబట్టి వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి కొంచెం రిస్క్ లేట్ అవుతుంది. సో ఇట్లా వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ప్రిపరేషన్ టైంకి కూర్చున్నా. సో మొన్నటి వరకు నేను వీడియోస్ పెట్టలేను కదా, preparation videos. So phone mobile లేకుండే కాబట్టి చే వీడియోస్ తీయడానికి పాసిబుల్ కాలేదు. కానీ నాది కొంచెం మధ్యలో ఊరు వెళ్ళడం అట్లా అది కన్సిస్టెన్సీగా చేయలేకపోయినా కాబట్టి ఇంకా వీడియోస్ కూడా నేను సరిగ్గా తీయలేను ప్రాపర్ వేలో. సో నేను మళ్ళీ మొబైల్ రిపేర్కి ఇచ్చిన చేయించుకున్నాను. తర్వాత ఇంకా కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ కూడా ఉంది కాబట్టి నేను ప్రీవియస్గా ఏదైతే టైం టేబుల్ ఫాలో అవుతున్నానో అదే టైం టేబుల్ ఫాలో అవుతున్నాను. సో సిలబస్ కాపీస్ అడిగారు డిఎస్సికి. ఇప్పుడు డిఎస్సికి చదువుతున్నావా అక్క, టెట్కి చదువుతున్నావా, అసలు ఏం చదువుతున్నావా అనేది ఒక క్వశ్చన్ మార్కు ప్రతి ఒక్కరికి. సో నేనైతే ఇప్పుడు TET క్వాలిఫై అయి ఉన్నా, TET నాకు నైంటీ టూ స్కోర్ ఉంది. సో TET గురించి అయితే టెన్షన్ లేదు, కానీ TET స్కోర్ అయితే పెంచుకోవాలి నా ఒపీనియన్. ఎందుకంటే కనీసం వన్ ట్వంటీ పైన ఉంటేనే TET నాకు యూస్ఫుల్ అనేది నాకు తె ముందు నుంచి ఒక థాట్ ఉండే. లాస్ట్ ఇయరే పెంచుకుందామని అనుకున్నా, కానీ లాస్ట్ ఇయర్ టైం అనేది ఎక్కువ లేకుండే. ఈ ఇయర్ అనేది కొంచెం ఇప్పుడు ఏమైందంటే ఈ ఫి ఫైవ్ సిక్స్ డేస్ లేదంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల మనకు TET నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ TET నోటిఫికేషన్కి మనకు టైం ఉంది కాబట్టి లాస్ట్ టైం చేసిన మిస్టేక్ ఈ ఇయర్ చేయకుండా చూసుకోవాలా. లాస్ట్ టైం నాకు మ్యాథ్స్ ఒకటి కొంచెం ఎక్కువ ఇబ్బంది అయింది, ఇంకోటి ఇంకా సైకాలజీ కూడా చేసుకోవాలి ఎక్కువ అని బాగానే తెలుగు ఇట్లా అన్నీ కవర్ చేయాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ కాంటెంట్ అనేది మనకు మెథడాలజీ కాంటెంట్ అనేది డిఎస్సికి యూజ్ అయితే, సైకాలజీ ఇవన్నీ మనకు ఒక జస్ట్ టెన్ టెన్ మార్క్స్ అట్లా ఉంటాయి కాబట్టి సో ఇక్కడ ఇప్పుడు మనకు TET score important plus D S C important. ఇప్పుడు ఇక్కడ TET పెట్టిన తర్వాతనే డిఎస్సికి వెళ్తారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, నేను నిన్న మార్న్ ఆఫ్టర్నూన్ మార్నింగ్ సెక్షన్లో వీడియో పెట్టిన తర్వాతనే నైట్ నేను ఈ గురుం టీవీ సార్ కూడా వీడియో పోస్ట్ చేసిండు కదా, డిఎస్సి Tet ఏది ముందు వస్తుందని చెప్పేసి. నేను నిన్న కరెక్ట్ ఎక్స్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం జూలై టు ఇట్లా ఆగస్టు సెప్టెంబర్ వరకు వెళ్తుంది మనకు ఇదైతే అని చెప్పిన నేను. సేమ్ సార్ కూడా జూలైలో రావచ్చు, ఆగస్ట్ అట్లా రా జరగవచ్చు, సెప్టెంబర్ వరకు ఇది జరుగుతుంది ఇట్లా ఇట్లా అని చెప్పేసి కొంచెం చెప్పిండు సార్ కూడా. అప్పుడు నాకు అదే అనిపించింది, అంటే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను తెలుసుకుంది కూడా అదే తెలుసుకున్నా కాబట్టి, ఎందుకంటే నేను కాంపిటేటివ్లో ఉన్నాను. సో కాబట్టి నాకు ఇది ఒకటి. ఇంకోటి ఏంటి అంటే నా నా థింక్నెస్ ఏంటి అని అంటే, నేను లాస్ట్ టైం గ్రూప్ త్రీ రాసిన కదా, ఆ గ్రూప్ త్రీలో నాకైతే టూ not two వచ్చింది. సో దానికి నేను ఇప్పుడు గ్రూ గ్రూప్స్ పైన నాకు కొంచెం గ్రిప్ ఎక్కువనే వచ్చింది కదా అని, అంటే మా వాళ్ళు ఇచ్చిన సజెషన్ నాకు ఏంటి అని అంటే, నీకు దీని మీద కొంచెం మంచిగానే వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎస్ ఎస్ఏకు పోస్టులు ఎక్కువ లేవు కదా, మరి ఈ వేలోనే వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఒక చిన్న సజెషన్ ఇచ్చిళ్ళు తెలిసిన వాళ్ళు కూడా కొందరు. ఎందుకనంటే మనకి సజెషన్ అంటే మనం ఏది ఏది కావాలి అనేది, ఏది ఎంచుకోవాలి అనేది నా ఒపీనియన్, అంటే మనం చదివే వాళ్ళ ఒపీనియన్, ఇంట్రెస్ట్ దేని మీద ఉంటుంది అనేది. నాకు ఒకటి ఏమైంది అని అంటే, అప్పుడు డిఎస్సి రాకపోయేసరికి దాని మీద ఫోకస్గా పెట్టి చదివిన ఒకటి, ప్లస్ గురుకుల అప్పుడు కానీ ఈ హాస్టల్ వెల్ఫేర్ అప్పుడు కానీ మనం G K current affairs plus Telangana history movement ఎక్కువ ఫోకస్ చేసిన కాబట్టి దాంట్లో కొంచెం అట్లా స్కోర్ పెంచుకోగలిగిందేమో. నెక్స్ట్ ఇంకోటి ఎకనమీ అయితే నాకు వీక్, చాలా వీక్ ఎకనమీ పరంగా. సో ఎకనమీ పరంగా నేను కొంచెం మూవ్ ఆన్ అవుతే గట్టిగా ఏమన్నా తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉంటుందేమో అని వీళ్ళ ఒపీనియన్, మా హస్బెండ్ది కానీ వీళ్ళు మా అక్క వాళ్ళు కానీ ఇట్లా ఉంటారు కదా ఇంట్లో, కొంచెం స్కోర్ దగ్గర దాకా వచ్చినావు ఇంకా ఒక్క ఫార్టీ మార్క్స్ అట్లా అంటే ఇంకా వన్ టూ మార్క్స్లో మిస్ అయిన వాళ్ళదంటే వేరే, అంటే వేరే వా అంటే మీరు అనుకోవచ్చు అంత మార్కులకి అంత అదవుతున్నావు అక్క అట్లా ఇట్లా అనుకుంటున్నావు అని అనుకోవచ్చు. నాకు అది ఎట్లా అంటే నేను ఎంత హార్డ్ వర్క్ చేసినో నాకు తెలుసు. అంటే ఇంట్లో అన్నీ చూసుకొని సింగిల్గా ఉండి కూడా అప్పుడు గ్రూప్స్ అప్పుడు కూడా మా హస్బెండ్కి ఇక్కడ ట్రాన్స్ఫర్ కాలే, ఆల్ ఇన్ వన్గా నేను అన్నీ చూసుకొని నేను చేసుకున్నా కాబట్టి నాకు తెలుసు అది. సో కాబట్టి నాకు నేను వీళ్ళ ఒక్కదాన్ని ఎంగేజ్ చేసుకొని నేను రాసిన అని నాకు ఇంకోటి ఏంటంటే మీకు ఒకటి కూడా చెప్పిన, మా బాబుని నేను బయట కూర్చోబెట్టి ఎగ్జామ్ రాసిన ఆ రోజు. సో అది నాకు ఒకటి బాగా ఇట్లా ఉండిపోయింది అన్నట్టు ఆ రోజు. ఇంకా సరేలే ఇంతవరకు వచ్చినాం కదా ఎట్లా మేనేజ్ చేయాలా అనేది ఒకటి థాట్. సో ఆలోచిస్తున్నా, నేను నెక్స్ట్ టైం వీడియోలో క్లారిటీ ఇస్తా ఖచ్చితంగా. నాకేంటి అని అంటే కరెక్టే, ఇప్పుడు ఎస్ఏకి ఇక్కడ మనకు పోస్టులు లేకుండా ఓన్లీ ఎస్జిటికి ఎక్కువ ఇస్తే, నిన్న ఈ గురుం టీవీలో కూడా ఒకసారి మాట అన్నాడు, ఏమన్నాడంటే ఎస్ఏలో సబ్జెక్ట్స్ పరంగానైతే పోస్టులు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి. సో చాలామంది ఏమంటారంటే ఒక్క పోస్ట్ ఉన్నా చదవాలి, ఒక్క పోస్ట్ మనదనుకొని చదవాలని మనం అనుకుంటాము. కానీ ఆ ఒక్క పోస్టు కోసం మనకన్నా మనము మనతో కన్నా ముందున్న వాళ్ళు పోటీ పడుతూ పాయింట్ వన్లలో మిస్ అయిన వాళ్ళు కూడా మనతో ఈక్వల్గా ఉన్నారు ఇప్పుడు. సో దాన్ని బేస్ చేసుకొని నా సిచ్యువేషన్స్, నా ఫ్యామిలీ ఇవన్నీ బ్యాలెన్స్ చూసుకొని ఇప్పుడు బాబు ఎలాగో వెళ్తాడు స్కూల్కి ఇయర్, ఇంకా పాప బాబు ఇద్దరు వెళ్ళి ఫోర్ వరకు వస్తారు. సో దాన్ని నేను బేస్ చేసుకొని డిసైడ్ కావాలి. ఎందుకనంటే ఇప్పుడు మనకు పోస్టులు ఉన్నదానికి కాంపిటీషన్ ఎంత ఉంటుంది, తక్కువ ఉన్నదానికి కాంపిటీషన్ ఎంత ఉంటుంది అనేది ఈ అన్నీ ఈక్వల్గా బ్యాలెన్స్గా చూసుకోవాలని అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే ఇక్కడ డిఎస్సి పైన డిపెండ్ అయితే ఒకవేళ అటు ఇటు అయినా కూడా ఇప్పుడు డిఎస్సికి ఏమవుతుందంటే మొత్తం తెలుగు మీడియంలో చదవాల్సి వస్తుంది నాకు. ఇంకొకటి ఒకటి ఈ మధ్య మనకు న్యూ బుక్స్లలో one side English, one side Telugu ఇచ్చిళ్ళు కాబట్టి సో ప్రాబ్లమేటిక్గా లేదు, కొంచెం ఓకే రెండు మేనేజ్ చేసుకుంటూ వెళ్ళడానికి పాసిబుల్ ఉంది. ఇప్పుడు మోడల్ స్కూల్ కానీ గురుకుల కానీ వీటికి ఇప్పుడు గురుకుల అంటారా నెగిటివ్ మార్క్ ఉంటుంది ఖచ్చితంగా. మళ్ళీ గురుకులకు కూడా నాకు హిస్టరీ కావాలి, జనరల్ నాలెడ్జ్ మొత్తం కావాలి. మోడల్ స్కూల్ కూడా ఇన్ కేస్ గురుకుల ప్యాటర్న్ తీసుకొచ్చి పెడితే మళ్ళీ ఇదంతా మళ్ళీ చదవాలి. సో దీని ఈ నేను నేనేమనుకున్నానంటే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పింది వాళ్ళు చెప్పింది అన్నది కాకుండా మనము ఇప్పుడు పేపర్ వన్ అనేది కామన్గా యాజ్ it ఈస్గా ఉంటుంది ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో. సో కామన్ పేపర్ మనం అనేది ఎలా చూజ్ చేసుకొని చదివితే దానికి కొంచెం ఎక్స్ట్రా ఎగ్జామ్కు మనం ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తే ఇంకా ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుందేమో అని నా ఒపీనియన్. ఎందుకంటే ఇప్పుడు ఇదైతే మన సబ్జెక్ట్ పరంగానైతే బాగానే చదువుతున్నాం. ఇప్పుడు లాస్ట్ టైం నాకు ఫిఫ్టీ ఫోర్ వచ్చింది డిఎస్సిలో. సో ఇప్పుడు గ్రూ గ్రూప్ గ్రూప్ త్రీకి ఏమో టూ not two. So ఇట్లా రెండు కంపేర్ చేసుకుంటే రెండు దగ్గర వరకే అనిపిస్తుంది ఇట్లా మనకు. ఇక దగ్గర వరకు అని ఏం లేదు. సో ఫిఫ్టీ ఫోర్ అంటే ఎయిటీ వచ్చిన వాళ్ళకి సెవెంటీ వచ్చిన వాళ్ళకి వచ్చినాయి. సో ఇక్కడ నాకు ఒక్క థర్టీ మార్క్స్ కానీ వచ్చి ఉంటే ఖచ్చితంగా వస్తుండే, థర్టీ ఫైవ్ ఫార్టీ అట్లా వచ్చి ఉంటే వస్తుండే అని ఒక హోప్ ఉండే. దాన్ని బట్టి నేను ఆలోచిస్తున్నా.